పంద్రాగస్టుకు వస్తున్న సినిమాల గురించి మాట్లాడుతున్నప్పుడు ఎంతసేపు హీరోల గురించి, కెప్టెన్ల గురించే కబుర్లు చెప్తారేంటి, మా సంగతి ఏంటి అంటున్నారు హీరోయిన్లు. ఆగస్టు పదిహేనున విడుదలవుతున్న సినిమాలు కెరియర్ టర్నింగ్ పాయింట్స్ కావాలని కోరుకుంటున్నారు ఈ భామలందరూ. వారెవరో మీరు గుర్తుపట్టేశారా? కమాన్ డిస్కస్ చేసేద్దాం. కావ్య థాపర్ డాన్స్ లు చాలా బాగా చేస్తుందని సర్టిఫికేట్ ఇచ్చేశారు రామ్ పోతినేని. ఆల్రెడీ మీ లిరికల్ వీడియోలో మేము కూడా చూసామని అంటున్నారు నెటిజన్స్. పూరి జగన్నాథ్ సినిమాలతో పేరు తెచ్చుకున్న హీరోయిన్లు చాలా మందే ఉన్నారు. ఈ సినిమాతో కావ్య థాపర్ క్లిక్ అవుతారా? మిస్టర్ బచ్చన్ తో రంగంలోకి దిగుతోన్న భాగ్యశ్రీతో పోటీ పడతారా? ఫస్ట్ సినిమా రిలీజ్ కాకముందే టాలీవుడ్ లో క్రేజీ టాక్ తెచ్చుకున్న బ్యూటీ భాగ్యశ్రీ ఆగస్ట్ పదిహేనున విడుదలవుతున్న మిస్టర్ బచ్చన్ ఎలాగైనా స్వీట్ మెమొరీ కావాలని గట్టిగా కోరుకుంటున్నారు. అదే రోజు భాగ్యశ్రీతో పాటు థియేటర్స్ లోకి వచ్చేస్తున్నారు I beauty Nayan Sarika. Tollywood లో స్టార్ హీరోలతో నటించిన పేరుంది నివేతా థామస్ కి. ఈసారి థర్టీ ఫైవ్ చిన్న కథ కాదుతో ప్రేక్షకులను పలకరించడానికి సిద్ధమవుతున్నారు.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
ఈ సినిమా సక్సెస్ అయితే టాలీవుడ్ లో మళ్లీ ఓ రౌండ్ చుట్టేయచ్చు అనుకుంటున్నారు నివేత. తంగలాన్ సినిమాతో ప్రూవ్ చేసుకోవాలన్నది మాళవికా మోహనన్ తాపత్రయం. రాజాసాబ్ తో తెలుగు జనాలను పలకరించడానికి రెడీ అవుతున్న ఈ బ్యూటీకి తంగలాన్ కర్టన్ రైజర్ లాంటి సినిమా అవుతుందా? Let's wait and see.